ఫ్రెండ్స్, మొత్తం కుటుంబం మృతి, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీద కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దీపావళి పండుగ పూట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇంట్లో బాణసంచా పేలి నలుగురు మృతి చెందారు. ఈ ఘటన తమిళనాడులోని చెన్నై నగరం సమీపంలోని పట్టాభిరామ్ ప్రాంతంలో సంభవించింది. అయితే దీపావళి పండుగ నేపథ్యంలో ఇంట్లో బాణసంచా కొని నిల్వ పెట్టారు. ఆదివారం మధ్యాహ్నం అనూహ్యంగా మంటలు చెలరేగి క్రాకర్స్కు అంటుకున్నాయి. ఈ క్రమంలో ఒక్కొక్కటిగా అన్ని పేలాయి. ఈ పేలుడు దాటికి ఇల్లు ఇల్లు మొత్తం నేలమట్టమైంది. ఇంట్లో ఉన్న నలుగురు మృతి చెందారు. స్థానికులు అందరూ భయంతో పరుగులు తీశారు. అంతేకాకుండా విషయం తెలుసుకున్న పోలీసులు ఫైర్ ఇంజన్లతో వచ్చి మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. పేలుడుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే సీఎం స్టాలిన్ అయితే తీవ్ర దుఃఖంలో తెలుస్తోంది. ఎందుకంటే తమిళనాడులోని, అది కూడా చెన్నైలో సీఎం ఉంటున్న నివాసం ఏరియాలోకి వస్తుంది. అక్కడ ఇటువంటి ఘటన జరగడంతో సీఎం చాలా తీవ్ర దుఃఖంలో తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి ఏరియాలో ఇంత బాంబ్ బ్లాస్ట్ అవ్వడం, ఒకే కుటుంబం మొత్తం చనిపోవడంతో మొత్తం రాజకీయ నాయకులు కూడా దిగ్భ్రాంతికి లోనైనట్టు తెలుస్తోంది. ఫ్రెండ్స్, చూసారు కదా, మన latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.